పల్లి, గాంధీనగర్, జగ్గయ్యపేట గ్రామాలలో చెల్పూర్ గ్రామానికి కర్ణాలకుంటకు సంబంధించినటువంటి చెరువు మొత్తం కింద కానీ అనేక గ్రామాలలో వందల సంవత్సరాల నుంచి భూములు దున్నుకున్న రైతుకు పట్టా పాస్ పుస్తకం రాక గత పది సంవత్సరాలలో రైతు బంధు కానీ రైతు బీమా కానీ పంట రుణం రాలేదు. దయచేసి గౌరవ మంత్రివర్యులను ఈరోజు అది రెవెన్యూ ల్యాండు, అది ప్రభుత్వ భూమి అని లేకపోతే ఇంకో భూమి అని పట్టదారు పాస్తోని సంతకాలు కావాలని, ఆ పట్టదారు ఈ నియోజకవర్గంలో లేరు కనుక కాస్తులో ఉన్నటువంటి రైతులందరికీ కూడా పట్టా పాస్ పుస్తకాలు ఇచ్చి రైతు భరోసా, రైతు బీమా, అదేవిధంగా ఈరోజు ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలన్నీ బ్యాంకులకు పోతే పంట రుణం వచ్చే విధంగా వారి చూడాలని వారికి విజ్ఞప్తి చేస్తూ, పోయిన ఏదైతే అరవై మూడు సెంటీమీటర్ల వర్షం పడి గుమ్మడివెల్లి కానీ, కుందనపల్లి కానీ, చిట్యాల మండలంలోని వెంకటేశ్వర్లపల్లె కానీ, మోరంచపల్లె కానీ దళిత గిరిజనుల ఇండ్లు సుమారు ఒక వెయ్యి ఇండ్ల దాకా మునిగిపోయినాయి. ఇంకో గతంలో వెయ్యి పదిహేను వందల ఇండ్లు కూలిపోయినాయి. వాళ్ళందరూ ఒక నెల రోజులు ఈ నియోజకవర్గ ఉమ్మడి జిల్లా మరి చందాదారులతో సహకారంతో వాళ్లకు భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. మనకు మూడు వేల ఐదు వందల ఇండ్లతో పాటు వారు అదనంగా ఇంకొక రెండు వేల ఇండ్లు మరి వాళ్ళని ఇవ్వవలసిందిగా మీ తరపున వారిని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. సోదరులారా, అంతేకాకుండా ఈ నియోజకవర్గంలో గోరుకొత్తపల్లిలో ఎంఆర్ఓ బిల్డింగ్ కానీ, ఎంపీడీఓ బిల్డింగ్ కానీ, అదేవిధంగా మరి సీతక్క గారు ఎంపీడీఓ బిల్డింగ్కు, రెవెన్యూ ఎంఆర్ఓ బిల్డింగ్కు అక్కడ పోలీస్ స్టేషన్ కూడా లేదు, దాన్ని కూడా వారి సహకారంతో మంజూరీ ఇప్పించవలసిందిగా మరి విజ్ఞప్తి చేస్తూ, ఈ నియోజకవర్గంలో మరి అనేకమైనటువంటి ముఖ్యంగా డిబిఎం థర్టీ ఎయిట్ ఉంది. ఆ డిబిఎం థర్టీ ఎయిట్కు అప్పటి గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో మల్లంపల్లి కాడ డిబిఎం థర్టీ ఎయిట్ కెనాల్ కింద గోరుకొత్తపల్లి మండలం, రేగొండ మండలం, టేకుమట్ల మండలం, చిట్యాల మండలానికి కెనాల్ వేశారు. ఆ కెనాల్కు నలభై నాలుగు వేల ఏడు వందల ఎకరాలు పార్కం ఉంది, నిరుపయోగంగా ఉంది. ఒక్కనాడు కూడా ఒక ఎకరం కూడా నీళ్లు పారలేదు. దయచేసి మా జిల్లా మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు, అదేవిధంగా సీతక్క గారు, మరి రెవెన్యూ శాఖ మంత్రి, మన జిల్లా ఇన్ఛార్జి మంత్రి గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు దయతో మాకు రామప్ప నుంచి ఏదైతే టిఎంసి ఒక త్రీ టిఎంసి వాటర్ కనుక పైప్ లైన్ వేసి డిబిఎం థర్టీ ఎయిట్ కలిపితే నలభై నాలుగు వేల ఏడు వందల ఎకరాలు రెండు వందల డెబ్బై కోట్లతో అది పూర్తయితుంది. దాన్ని మంజూరీ ఇప్పించవలసిందిగా మరి మీ ద్వారా గౌరవ మంత్రివర్యులను విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా మూడు నియోజకవర్గాలకు గన్పూర్ చెరువు గ్యాబాయ కట్టుంది, గణపురం మండలం, భూపాలపల్లి మండలం, అదేవిధంగా ములుగు నియోజకవర్గం వెంకటాపూర్ మండలానికి ఎనిమిది వేల ఎకరాలు, తాడిచెర్ల మండలంలో ఎనిమిది వందల ఎకరాలు, భూపాలపల్లి మండలంలో ఎనిమిది వేల ఎకరాలు, గణపురం మండలానికి మరి ఎనిమిది వేల ఎకరాలు, ముప్పై ఐదు వేల ఎకరాలు గ్యాబాయ కట్టుకు ఏదైతే గణపురం లిఫ్ట్ ద్వారా గ్యాబాయ కట్టుకు పారే అవకాశం ఉంది. ఎస్టిమేట్ ఈఎన్సీ దగ్గర ఉంది. దయతో ఈ రెండు వర్కులు మరి మంత్రులు మంజూరు చేయించవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ వారికి మీ ద్వారా మీ తరపున వారికి రిప్రజెంటేషన్ ఇస్తున్నాం. కనుక ఈ విషయాలను దయతో మీరందరూ కూడా మంజూరు ఇప్పించవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ గౌరవనీయులు మన రెవెన్యూ గృహ నిర్మాణ శాఖ మంత్రివర్యులు పొంగులేటి, జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారిని ప్రసంగించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
సభకు నమస్కారం. సభాధ్యక్షులు, మీ అందరి అభిమాన నాయకులు, నిత్యము మీలోనే ఉంటూ మీ కష్ట సుఖాలు తెలుసుకుంటూ అధికారము ఉన్ననాడు మీతోనే ఉన్నారు, అధికారం లేనినాడు కూడా మీతోనే ఉన్నాడు. కాబట్టి అద్భుతమైన మెజార్టీతో మొన్న సత్యన్నని గెలిపించారు. సత్యన్న గారికి, సహచర మంత్రివర్యులు పెద్దలు శ్రీధర్ బాబు గారికి, మరొక మంత్రివర్యురాలు సోదరిమణి సీతక్క గారికి, మొన్ననే కని విని ఎరగని మెజార్టీతో పార్లమెంటుకు పంపించిన సోదరిమణి కావ్య గారికి, అదే రకంగా ఇంకొక సహచర శాసనసభ్యులు నాగరాజు గారికి, అదే రకంగా ఈ టీజీఐఐసి కార్పొరేషన్ చైర్మన్ అక్క పెద్దక్క నిర్మలక్కకు, ఇంకా ఇంకొక కార్పొరేషన్ చైర్మన్ గారు ఉన్నారు రామకృష్ణారెడ్డి గారు, ప్రకాష్ రెడ్డి గారికి, కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, వేదిక మీద ఇంకా చాలా మంది అధికారులు ఉన్నారు, ప్రజా ప్రతినిధులు ఉన్నారు, ముఖ్యంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు, ఈ కార్యక్రమానికి హాజరైన మన పార్టీ కుటుంబ సభ్యులందరికీ శిరస వంచి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. చాలా సంతోషం.
ఒక రెండు నిమిషాలు మీ శాసనసభ్యుల గురించి చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే శాసనసభ్యుడిగా మీ దీవెనలతో గెలిచిన తర్వాత మేమందరం రేవంత్ రెడ్డి గారి మంత్రివర్గంలో మంత్రులమైన తర్వాత నిత్యము ఏదో ఒక పని మీదనే మీ నియోజకవర్గ అభివృద్ధి పని మీదనే వచ్చేవాడు. తన శాసనసభ్యుడిగా లేనప్పుడు ఎన్నికల కంటే ముందు ఏదైతే వర్షాలు వచ్చి కుంటలు చెర్లు అన్నీ తెగి రోడ్లన్నీ తెగితే ఆనాటి ప్రభుత్వము ఆనాటి శాసనసభ్యుడు పట్టించుకోకపోతే మీ దీవెనలతో ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత మీ శాసనసభ్యుడు గెలిచిన తర్వాత అన్నా నాకు ఇదిగో యాభై కోట్లు ఇస్తేనే ఈ రోడ్లన్నీ బాగుపడతాయి, అన్నా నాకు ఒక డెబ్బై కోట్లు ఇస్తేనే ఈ చెరువులన్నీ మరామతులు అవుతాయని అటు ముఖ్యమంత్రి గారి దగ్గరికి ఈ నియో ఈ ఈ జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా నా దగ్గరికి నిత్యము తిరిగి సాధించుకున్నంత గొప్ప వ్యక్తి మీరు గెలిపించుకున్న మీ శాసనసభ్యుడు. ఇప్పుడు కూడా చూశారు కదా, నాతో కొబ్బరికాయ కొట్టించాడు, సీతక్కతో కొబ్బరికాయ కొట్టించాడు, శ్రీధర్ బాబు గారితో కొబ్బరికాయ కొట్టించాడు. అంటే పదవి ఎప్పుడూ శాశ్వతం కాదు. పదవి ఉన్నప్పుడు మీలో మమేకం అవటం సర్వసాధారణం. పదవి ఉన్నా లేకున్నా మీకోసం నిత్యము తప్పించే మీ శాసనసభ్యుడు లాంటి మంచి శాసనసభ్యుడు దొరకటం మీ అందరి అదృష్టము అని ఈ వేదిక ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నా. మనందరం ఆ కళ్ళ కన్నట్టు పేదోడి ప్రభుత్వం రావాలని, అది ఇందిరమ్మ రాజ్యంతోనే సాధ్యమని మీ అందరి దీవెనలతో తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ ప్రభుత్వం ఈనాడు అభివృద్ధికి సంక్షేమానికి రెండు కళ్ళలాగా జోడెడ్లలాగా రెండింటినీ సమపాలలో ఈ ప్రభుత్వం ఈనాడు నడిపిస్తుంది. పెద్దలు శ్రీధర్ బాబు గారు ఒక చాలా దూరదృష్టితో ఈ ప్రాంతం కూడా అభివృద్ధి చేయాలని మీ శాసనసభ్యుడి యొక్క పట్టుదలతో రెవెన్యూ ల్యాండ్ సుమారు ఒక నూట నలభై ఎకరాలు ఆనాడు ఈ ఆస్తిని వేరే వాళ్ళకి కట్టబెట్టారు. ఆ కట్టబెట్టిన ఆస్తిని నేను మంత్రి అయిన మొదటి పది రోజుల్లోనే వచ్చి ఎట్టి పరిస్థితుల్లో దాన్ని క్యాన్సిల్ చేయాలన్నాని నాతో సంతకం పెట్టించుకొని క్యాన్సిల్ చేసి ఈ భూమిని మీ అందరికీ ఇక్కడున్న యువతకి ఉపయోగపడే విధంగా ఈనాడు ఈ భూమిని పేదోడి ఆలోచనకు అనుగుణంగా మీ అందరి ఉపయోగం కోసం ఈరోజు ఈ ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. అంతేకాదు, ధైర్యంగా మీరు చెప్పుకునే విధంగా ఇందిరమ్మ రాజ్యం వస్తే మా కలలన్నీ నెరతా నెరవేరుతాయని ఊళ్ళల్లో చెట్ల కింద కూర్చొని ఏదైతే మాట్లాడుకుంటారో అదే పద్ధతిలో ఈనాడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ ప్రభుత్వం పనిచేస్తున్నది అన్నది మీకు తెలియంది కాదు. చెప్పిన మాటలన్నిటినీ తూచా తప్పకుండా అది రైతు రుణమాఫీ విషయంలోనే మీకు ఈ రాష్ట్రానికి పెద్ద భారమైనప్పటికీ ఆనాటి ప్రభుత్వం ఏడు లక్షల ఇరవై వేల కోట్లు అప్పు చేసినా, ఆర్థికంగా ఈ రోజు ఇబ్బందులు ఉన్నా ఇచ్చిన మాట నెరవేర్చాలని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పట్టుబట్టి రెండు విడతలుగా ఇప్పటికే లక్షన్నర వరకు మాఫీ చేశాం. ఈ నెలలో రెండు లక్షల వరకు సుమారు ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయల పైచిలకు రైతన్నల ఖాతాలో జమ చేయబోతుంది మీ ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం. అంతేకాదు, ఆనాడు రైతులకు ఇచ్చే అనేక కార్యక్రమాల్లో, అనేక పనిముట్లలో రాయితీలన్నిటినీ ఆ ప్రభుత్వం మర్చిపోతే ఈ ప్రభుత్వం ఒక్క రైతు రుణమాఫీయే కాదు, రైతు భరోసానే కాదు, రైతులకి పంటకి ఇన్సూరెన్సు, కొనుగొన్న పనిముట్ల మీద రాయితీలు, విత్తనాల మీద రాయితీలు, ఇలా ప్రతి అంశాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం రైతును రాజు చేయాలని నిజంగా తలంచి ఈనాడు రైతుల పక్షపాతిగా ఉంది మీ ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం. సోదరుడు సత్యనారాయణ గారు కొన్ని మాటలు అడిగాడు. సత్యన్న రెండు విషయాలు నన్ను అడిగాడు. అందుట్లో ఈ వేదిక మీద నుంచే కలెక్టర్ గారిని కూడా ఆదేశిస్తున్నాను. ప్రభుత్వ భూమి, రెవెన్యూ భూమి ఏదైతే ఉందో యుద్ధ ప్రాతిపదిక మీద ఆ భూమిని సర్వే చేయండి. వచ్చే నెలలోనే, లేకుంటే టూ మంత్స్ లో మళ్ళొక ప్రోగ్రాం పెట్టుకుందాం. ఎవరైతే సాగు చేస్తున్నారో ఆ సాగు చేసే వాళ్ళలో అర్హులైన వాళ్ళకి తప్పకుండా పట్టాలిచ్చే బాధ్యత ఇందిరమ్మ రాజ్యంలో మీదే. రెండవ విషయం, ఇళ్ల గురించి అడిగాడు అన్న. నవ్వుకుంటూ నవ్వుకుంటున్నా చూడు ఎంత ప్రాక్టికల్ గా అడిగాడు. శ్రీధరబాబు అన్న నేను ఇద్దరు నవ్వుకుంటున్నాం. ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు ఇళ్ళు, మూడు వేల ఐదు వందలు ఇళ్ళు ఇస్తున్నమాట వాస్తవం. ఈ నియోజకవర్గానికి ఇంకొక రెండు వేలు ఎక్కువ కావాలని అడిగాడు. తప్పకుండా రెండు వేలు కాకపోయినా ఈ నెలాఖరు లోపే ఈ నెలాఖరు లోపే ప్రతి గ్రామానికి, ప్రతి నియోజకవర్గానికి ఏదైతే ఈ రాష్ట్రంలో నాలుగు లక్షల యాభై వేల ఇళ్ళు ప్రభుత్వం శాంక్షన్ చేసిందో ఈ నాలుగు లక్షల యాభై వేల ఇళ్లు మొదటి విడతగా ఈ రాబోయే నెల రోజుల లోపే ఈ రాష్ట్రంలో ప్రతి ఊరికి యుద్ధ ప్రాతిపదిక మీద ఈ ప్రభుత్వం ఇవ్వటానికి సిద్ధంగా ఉంది. మీకు తెలియంది కాదు, గత ప్రభుత్వంలో చూసాం, ఆనాటి ముఖ్యమంత్రి ఏ వేదిక మీదకి వచ్చినా ఏముందయా అల్లుడొస్తే ఏడబడుకుంటాడు, చూడు నేను డబల్ బెడ్రూమ్ ఇస్తానని చెప్పేవాడు. ఎప్పుడు ఆయన సొంత నియోజకవర్గంలో కట్టిన బొమ్మలు పేపర్లలో వేపించుకొని, ఇదిగో ఈ ఎన్నికల్లో నువ్వు ఓటేయి, ఇటువంటి ఇల్లు నీకు ఇస్తానని పేపర్లలో మాయ మాటలు చెప్పేవాడు, వేదికల్లో మాయల మాటలు చెప్పేవాడు. ఆనాటి ప్రభుత్వం కేవలం ఒక లక్ష యాభై వేల ఇళ్లు కట్టింది. పది సంవత్సరాల్లో వాళ్ళు కట్టిన ఇళ్ళు ఉన్నాయా అంటే ఒక లక్ష యాభై వేల ఇళ్ళు. ఈనాడు మీ ఇందిరమ్మ ప్రభుత్వం మొదటి విడతగానే నాలుగు లక్షల యాభై వేల ఇళ్ళు కట్టబోతుంది. అంతేకాదు, రాబోయే రోజుల్లో అంటే ఈ ప్రభుత్వంలోనే ఆనాడు కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి టైంలో ఏ రకంగా అయితే ప్రతి ఊళ్ళో కావలసినన్ని ఇళ్లు కట్టుకున్నారో ఈ ప్రభుత్వంలో కూడా తప్పకుండా కావలసినన్ని ఇల్లు ఇచ్చే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని మీ వేదిక ద్వారా మీకు తెలియజేస్తున్నాను. చివరిగా మీ అందరి దీవెనలతో ఉన్న ఈ ఇందిరమ్మ ప్రభుత్వంలో రాబోయే రోజుల్లో కూడా మీ ప్రేమ, అనురాగము, ఆప్యాయత ఇదే ఉన్న ఇదే విధంగా ఉండాలని కోరుకుంటూ మరొక్కసారి ఈ మారుమూల ప్రాంతాన్ని అభివృద్ధి చేయడం కోసం మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. ఇది ఏదో మేము ఈనాడు రిబ్బన్ కట్ చేసింది కాదు, చాలా దూరం ఆలోచించి వెనకబడ్డ ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే దాంట్లో ఈ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి ఎలా ఉందో ప్రతిపక్ష పార్టీలు గ్రహించాలని ఈ వేదిక ద్వారా వారికి తెలియజేస్తున్నాను. నిన్న చూశారు మీరు అసెంబ్లీలో ధరణి విషయంలో ఆనాటి ప్రభుత్వం ధరణిలో ఎలా మోసం చేసిందో, ధరణి వల్ల ఇక్కడున్న ఎంతమంది కుటుంబాలు రోడ్డు పాలయ్యాయో నాకు తెలుసు, వేదిక మీద ఉన్న పెద్దలకి తెలుసు. నిన్న అసెంబ్లీలో జరిగిన చర్చ మీరు చూశారు. నిస్సిగ్గుగా నిస్సిగ్గుగా ఆనాటి పెద్దలు అసెంబ్లీలో ధరణిని ఒక అద్భుతం కింద చూపించారు.
ధరణి వల్లట ప్రజలు ఇబ్బంది పడలేదట, ధరణి వల్లట డబ్బులు చేతులు మారలేదట, ధరణి వల్లట హైదరాబాదులో వేలాది ఎకరాలు ఆనాడు దొరలు దోచుకోలేదట. అంటే ఇంకా వాళ్ళకి సిగ్గు రాలే, నిజాన్ని ఒప్పుకునే ధైర్యమూ లేదు. ధరణి వల్లనే వాళ్ళ కొంప మునిగింది అని ఇప్పటికీ గ్రహించలే. అది ఆనాడు పరిపాలించిన పరిపాలకుల పరిస్థితి. ఇక కేంద్ర ప్రభుత్వం ఉంది, మీరు గమనించారు, రాష్ట్రాన్ని కనీసం తెలంగాణ రాష్ట్రము అని కూడా ఆ బడ్జెట్ లో ఉచ్చరించలే. తెలంగాణ రాష్ట్రమని ఉచ్చరిస్తే వాళ్ళ ముత్యాలు నోట్లో నుంచి రాలి పడతాయట. ఈ రాష్ట్రాన్ని ఈ రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన నిధులని, మనకి న్యాయంగా రావాల్సిన వాటాని కూడా ఇవ్వకుండా కేంద్ర ప్రభుత్వం కూడా తొండాటాడుతుంది. కాబట్టి మిత్రులందరికీ వేదిక మీద నుంచి ఒకటి చెప్తున్నాం, ఒకరోజు వెనక ముందు కావచ్చు, ఇచ్చిన మాటని తప్పకుండా ఈ మీ ఇందిరమ్మ ప్రభుత్వం ప్రతి కార్యక్రమాన్ని మీ గుమ్మానికి చేరుస్తుంది అని మరొక్కసారి మీ అందరికీ తెలుపుకుంటూ వేదిక మీద పెద్దలున్న అందరికీ కూడా కృతజ్ఞతలు చెప్తూ సెలవు తీసుకుంటున్నానన్న. Thank you very much.